హాయ్ అండి, ఒక మంచి స్వీట్ రెసిపీ అనమాట. చాలా హెల్దీ ఓట్స్ అండి. నూట యాభై గ్రాములు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి నువ్వులండి రెండు వందల గ్రాములు అనమాట. తర్వాత వచ్చేసేమో మినప్పప్పు, అదేనండి గుళ్ళు రెండు వందల యాభై గ్రాములు, బెల్లం వచ్చేసి ఐదు వందల గ్రాములు. అలాగే నెయ్యి నెయ్యి కూడా కావాలి కదా స్వీట్ అంటే, ఒక వంద గ్రాములు అనమాట. నెయ్యి తినకపోతే వీటి ప్లేస్లో ఆయిల్ వేసుకోవచ్చండి, గానుగ నూనె అయినా ఫ్రీడమ్ అయినా మీ ఇష్టం. కాకపోతే నెయ్యి హెల్దీ కాబట్టి నెయ్యి వాడుకుంటే బాగుంటుంది. తర్వాత నేను కప్పుల్లో ప్రకారం కూడా ఎవరైనా అంటే రాని వారు కూడా చేసుకునే విధంగా, గ్రామ్స్ కొంతమందికి తెలియవు కదా, అందుకే ఇలా కూడా చెప్తున్నాను. నేను తీసుకున్నది ఒక కప్పు అనమాట. కప్పుడు ఓట్స్ తీసుకున్నాను. కప్పు చూస్తే మీకు అర్థమవుతుంది కదా. తర్వాత వచ్చేసి మినుములు అనేవి అరకప్పే తీసుకున్నాను, ఎందుకంటే ఓట్స్ ఇక్కడ ఓట్స్తో చేస్తున్నాను అన్నమాట. మెయిన్ ఐటమ్ వచ్చేసి ఓట్స్ కాబట్టి మనం మిగతా తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత వచ్చేసేమోండి నువ్వులు, నువ్వులు కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను అనమాట. చాలా హెల్దీ అండి నువ్వులతో లడ్డూలైనా నువ్వుల నూనె ఎంత మంచిది చెప్పండి. కాబట్టి ఈ నువ్వులు ఓట్స్ కాంబినేషన్లో ఈ లడ్డు మాత్రం అదిరిపోద్ది. మధ్యలో ఈ పప్పులు ఎందుకు వేస్తానంటే కమ్మటి టేస్ట్ వస్తుంది అనమాట. దానివల్లే నేను సాయి మినపప్పు ఉంటుంది కదా అది తీసుకున్నాను. అది స్కిప్ చేయొచ్చు, లేదంటే వేసుకోవచ్చు, ఆప్షనల్లే. ఓట్స్ నువ్వులు కంపల్సరీ. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేయక్కర్లేదు, గీ వేయక్కర్లేదు, మామూలుగా వట్టి పెనం మీదే ఫ్రై చేసేయాలి చక్కగా కలర్ వచ్చే వరకు. నువ్వులు ఫ్రై చేసేస్తానండి, సిమ్లో పెట్టి చేయాలి. తర్వాత వచ్చేసేమో మినపగుళ్ళు, ఇవి కొంచెం టైం పడుతుంది అనమాట ఫ్రై అవ్వడానికి. మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలండి, అప్పుడే బాగుంటుంది. ఈ లడ్డూల్లో మధ్య మధ్యలో పలుకుల టైప్ తగిలి మంచి కమ్మన్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇంకో ఆప్షనల్ కూడా ఉంటుంది, సాయిపప్పు స్థానంలో వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు, కమ్మని టేస్ట్ కొరకే కాబట్టి. లేదు అనుకుంటే ఇలాగా వేరుశనగ గుళ్ళు తినకూడని పేషెంట్లు అది ఉంటారు కదా, కాబట్టి ఇలాగ గుళ్ళు వేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా ఓట్స్ అండి, మెయిన్ ఐటమ్ వచ్చేసి ఓట్సే కాబట్టి ఓట్స్ తీసుకున్నాను నేను ఇక్కడ. కప్పు ఓట్స్ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవి టప్పుడికి టైం అనేది తీసుకుంటుంది. కాకపోతే ఇవి మనకు మాడిపోకూడదండి, సమానంగా కొంచెం కలర్ వస్తున్నాయి అనగానే ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా చక్కగా చల్లారబెట్టేయాలన్నమాట. ఒక్కొక్కటి కూడా వేరువేరుగా ప్లేట్లో వేసుకుని నేను ఫ్యాన్ కింద పెట్టానండి. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో చల్లారిపోయాయి. ఓట్స్ చాలా హెల్దీ అండి. ఎవరైనా డైట్ చేయాలి, బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు, హెవీగా తినకూడదు, లైట్గా తినాలి అనుకున్న వాళ్ళు ఓట్స్ అనేది తినడం చాలా మంచిది. కాకపోతే ఎలా తినాలో తెలీదు చాలామందికి. ఓట్స్ని పాల్లో నానబెట్టేసుకుని లైట్గా షుగర్ అనేది వేసుకుని, లేదా తేనె అయినా వేసుకోవచ్చు, రెండిట్లో ఒకటి. తేనె అయితే ఇంకా హెల్దీ అనుకోండి, కాకపోతే ఏంటంటే తేనె కొంతమంది పడదు. అప్పుడు ఇలా మామూలుగా లైట్గా పంచదార వేసుకుని తినేవచ్చు అనమాట. బెల్లం కూడా చక్కగా కోరేసానండి. తర్వాత ముందు ఓట్స్ అనేది ఇలా పౌడర్ చేశాను. పౌడరు అయిపోయిన తర్వాత పక్కకు పెట్టేసి చూడండి ఎంత బాగా అయిపోయిందో పౌడర్, చాలా ఈజీగా అయిపోయింది అనమాట. అవి న్యాచురల్గా మెత్తగా ఉంటాయండి. ఫ్రై చేయడం వల్ల ఏంటంటే చక్కగా ఫ్రై అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మినప్పప్పు అలాగే నువ్వులు అనమాట. ఈ రెండిటిని కూడా చక్కగా పౌడర్ చేసేసుకోవాలి. ఓట్సు, మినపప్పు ఇవన్నీ కూడా చక్కగా పౌడర్ల కింద చేసేసుకోవాలండి. మళ్ళీ ఫైన్గా నేను ఏం చేస్తానంటే ఓట్స్ కొన్ని, ఈ పౌడర్ కొన్ని కలిపి మళ్ళీ మిక్సీ పట్టానమాట. అలా పట్టడం వల్ల ఇంకా బాగా అయ్యింది. తర్వాత వచ్చేసి బెల్లం చూడండి, బెల్లం వచ్చేసి ఒక కప్పు కప్ కప్పుల ప్రకారంగా అయితే రెండు కప్పులు బెల్లం తురుము తీసుకున్నాను అనమాట. గ్రాములు అయితే ఐదు వందల గ్రాములు. రెండు కప్పులు బెల్లం కూడా పట్టేస్తుందండి. పెద్ద స్వీట్ ఏముండదు, సమానంగా ఉంటుంది. ఇంకా స్వీట్ కావాలి అనుకుంటే మాత్రం కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే ఇలా సరిపోతుంది అనమాట. చక్కగా మరీ బాగా తీయగా కాకుండా మరీ చప్పగా కాకుండా ఒక మంచి స్వీటు సూపర్ ఉన్నదని ఉంటుంది అనమాట. చక్కగా బెల్లము రెండు బాగా కలిపేయాలండి. ఈలోపు నెయ్యిని కూడా వేడి చేసేసాను. ఆ నెయ్యిని కూడా వేడి చేసేస్తే చక్కగా గుళ్ళు గుళ్ళుగున్న నెయ్యి అంతా కూడా ఆయిల్ టైప్ అయిపోతుంది కదా, బాగుంటుంది. బెల్లము ఈ పిండి కూడా చక్కగా మనం చేత్తో పిసుకుతూ కలిపేయాలన్నమాట. కలుపుతూ ఉంటే బాగుంటుంది. లడ్డూలు చేయడం చాలా వరకు తెలుసు అనుకోండి, తెలియని వారి కోసమే అలా చెప్తున్నాను రెండవసారి. ఇలా కరిగిపోయిన నెయ్యిని చక్కగా గోరువెచ్చగా ఉందండి, అందుకే వదిలేసాను. ఈ చక్కగా ఒకేసారి వేసేయకూడదండి. ఓట్స్ ఆయిల్ అయినా వాటర్ అయినా నెయ్యి అయినా పీల్చేసుకునే గుణం ఉంటుంది కాబట్టి పైన వేసి పొరల పొరల కింద కలుపుకుంటూ ఉండలు చేసుకోవాలి. నేను ఫస్ట్ ఏం చేస్తానంటే ఆయిల్ అంతా వేసి, ఆయిల్ కాదండి గీ నార్మల్గా వచ్చేస్తుంది నాకు. ఈ గీ అంతా కూడా చక్కగా వేసి కలిపేస్తాను అనమాట. కలిపేసి ఉండలో మనకి సైజు ఏ సైజు కావాలో ఆ సైజులో లడ్డూలు చేసేసుకోవడం అండి. చాలా హెల్దీ రెసిపీ, చిన్నపిల్లలు మొదలుకొని షుగర్ పేషెంట్ల వరకు తినవచ్చు అనమాట. ఓట్స్ అంత మంచిదండి. కాబట్టి ఇందులో ఎప్పుడైనా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ఓట్స్తో ఇలా లడ్డూలు చేసుకోవచ్చు అనమాట. నచ్చిందా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. మీకు తెలుసా ఓట్స్ నువ్వులు కలిపి ఇలా లడ్డూలు చేసుకోవచ్చని? తెలిస్తే నాకు కామెంట్ చేయండి. చాలా బాగుందన్నమాట, ట్రై చేయండి. చాలా సింపుల్ అన్నమాట రెసిపీ. ఓకేనా? ఉంటాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.